రాములు రండి. నువ్వు పని మని పని స్టార్ట్ చేసి రెండేళ్ళు అయిందా?
పనికి మస్తు పోతాం, అడైన పిలిస్తే పోతా.
అదే చెప్తున్నా, ఎక్కడ పని దొరికితే అక్కడ వెళ్తారు కదా.
అంతే మళ్ళా.
నేను పిలిచి మీ ఇంట్లో భోజనాలు పెడుతున్నారా?
బెల్లి దొంగతనం చేసినావా, దొంగ కాదుకున్నావా?
నేను చెప్పేది బాగా విను.
ఇంట్లోనే ఉన్నా,
మీరు పని చాలా చోట్లకి వెళ్తారు కదా,
వెళ్తాం మళ్ళా.
వేరే వాళ్ళ మొగుళ్ళు మీ ఇంటికి రావటం, వాళ్ళ పిల్లలు గొడవ చేయటం ఎక్కడైనా జరిగిందా?
ఎవరు ఆమె సన్నవిలేనా చెప్పుకోవాలి గుణం లేదా ఆమెకు? ఆమె సన్నవిలేనా?
నువ్వు సన్న పిల్లోడా?
ఆయన సన్నవిలేనా? ఆమె ఇక్కడ వచ్చి చెప్పనీకే మాకు రావనే మాటలు.
మరి మాట్లాడు, వాళ్ళ మొగుడిని ఎందుకు పెట్టుకొని ఉంటే వండి పెడుతుంది,
మా ఆమె మొగుడు నాకు అవసరం అమ్మ పెట్టుకోనికే
మెడబట్టి తోసేయచ్చు కదా, ఎందుకు పెట్టుకొని ఉన్నావు?
మాకు అవసరం దేనికి ఉండి కనుకో
ఎందుకు పెట్టుకున్నావు? నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటావా?
నాకు.